భారత ప్రభుత్వం 33 దేశాల రాయబారులకు 7 ప్రతినిధి బృందాలను పంపిస్తుంది. ఎందుకో మీకు తెలుసా? పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ యొక్క కుట్రలను, కుతంత్రాలను ఎండగట్టడానికి భారత ప్రభుత్వం 33 దేశాల రాయబారులకు 7 ప్రతినిధి బృందాలను అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి దాంట్లో భాగంగానే ఈ 7 ప్రతినిధి బృందాలను భారత ప్రభుత్వం చేసిన చర్య మంచిదేనని చెప్పేసి ప్రపంచ దృష్టిలో ఉండడానికి ఈ బృందాలను పంపిస్తుంది. ఈ బృందాల్లో 31 మంది ఎన్డీఏకి సంబంధించిన వాళ్ళు, 8 మంది మాజీ దౌత్యవేత్తలు, 20 మంది ఇతర పార్టీలకు సంబంధించిన వారు, దేశం మొత్తంలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించిన వారు ఈ 7 ప్రతినిధి బృందాల్లో ఉన్నారు. ఈ నెల 23 నుంచి ఈ బృందాల పర్యటన, ప్రపంచ దేశాల పర్యటన ప్రారంభం కానుంది. భారత ప్రభుత్వం ప్రతినిధి బృందాలను పంపిస్తుందని చెప్పేసి, పాక్ ప్రభుత్వం కూడా శాంతి చర్చల ప్రతినిధి బృందాలను పంపిస్తున్నామని చెప్పేసి షెహబాజ్ షరీఫ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మన దేశం ఎంత శాంతి కాముక దేశమైనా కొన్ని సందర్భాల్లో శత్రువుని ఎదిరించక తప్పదు.